నీ చెప్పు పాడుగాను, కొన్ని మూడేళ్ళు అవుతుంది, మా ఆయనవే గూడలు తగినాయి. ఈ కాంట పెట్టన్న ఓ సంవత్సరం దాకా కాపాడుకోవాలి.
నీ కాపాయం కాల్వల పోను, నిన్ను చేసుకున్న కాడికి వెళ్ళి చెడ తిప్పలు పెట్టబడుతుంది. ఒక్క ఉల్లిగడ్డను నెల రోజులు పోతున్నా.
నెల రోజులు కాదమ్మా, రెండు రెండు నెలలు పోయాలి ఒకటే ఒక్క సంవత్సరం అంటే అట్టే అనుకుంటున్నావా?
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
ఓ సంసారం, పిల్లల్ని కందవరా మోడా అంటే కాటుక డబ్బీలకు పౌడర్ డబ్బీలకు పైసలు అయితే అని ఉపాసం ఉంచబడుతుంది. ఇంకా నువ్వు సంసారం గురించి చెప్తున్నావా?
పూరగాళ్ళు పుడితే కాటక డబ్బీలు ఫౌర డబ్బులు ఉంటేనే పెద్దోళ్ళు అవుతారే. జాంగలు, బనీన్లు, పెన్నులు, పెన్సిళ్ళు, సైకిలు, బండి. అదే మగ పోరడు అయిందనుకో భూజాగలు సంపాదించాలి, ఆడపిల్ల అయిందనుకో పెళ్లి చేసి పంపించాలి. ఇవన్నీ నీ ఎవరికి చేసి తావే. ఇంకా మాటలు మాట్లాడుతాను పొట్టిదానా.
పిక్చర్ల గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
వెనకటికి నీయసుంటోడే తింటే ఎరగత్తదని తినకుంటనేమన్నాడట, తింటే ఎరగత్తదని తినకుంటనేమన్నాడట. నీ కాపాయం జుట్టు వీకా.
ఆ జుట్టు మావిక్తు గాని ఇవాళ ఏం కూర వండుతున్నావే? ఉల్లిగడ్డ బాగా గోయకు.
ఏ నువ్వు కూర గురించి అనకు, నాకు మానవ అనిపిస్తుంది, నాకు మానవ అనిపిస్తుంది. పది రోజుల కింద అనే డప్పుడమే ఇంకా ఓడవకపోయే, ఇంకా కూర ఏం వండుతున్నావా అని అడుగుతున్నావా?
ఆ అయినానికి దప్పడం ఇయ్యాల రేపు ఒకటి ఊళ్ళో పడదామయ్యా.
ఊళ్ళేనా? ఎందుకు?
ఎల్లుండి ఎల్లి గాని దినాలున్నాయి, అవతలెల్లుండి లచ్చి గాని లగ్గం ఉన్నది, ఇంకా అవతలెల్లుండి మళ్ళీ గాని మనవరాలు కాలు కోడు తీసున్నది. ఇక అటు ఇటు అనేసరికి గూనెలు గుట్టుకు అంటాడు, పానం మంచిగా లేదట, పానం మంచిగా లేదట. పదిహేను రోజులు తిందాం పందాం తిందాం పందాం, మనకేమైనా అందున్నది. ఇక
ఓ నీ దవడల ధనాలు దంచ కదరా, నీ కల్జల్లి నెవతో దాన్ని దంచాల ముందుగాల, నిన్ను కాదు.
కలిదల్లింది ఎప్పుడో కన్ను మూసింది కానీ కడుపులో గడబడవుతుంది నాకు. నేను వచ్చేసరికి ఉల్లిగడ్డలు వేసి దప్పుడు మంచిగా మరగబెట్టు.
ఎవరురా నువ్వు?
ఆ మసలు పెట్టి గౌరవ మా పోతా గాని నేను వేసుకున్న బదులు ఇంటి మీద ఉన్న మంచిగుండు, ఒంటరి మహిళ పింఛన నచ్చేది. తాకుడు గల బర్రెకు తలుగు పెట్టినట్టుంది నా బతుకు. ఛీ!
ఈ నచ్చుడు ఆగులవోను. ఈ ఫోన్లతో మాట్లాడటోళ్ళని అసలుకే కైకిలు తీసుకురావద్దు. నచ్చుడు కగ్గి ఏమొచ్చిండో బాడుకో.
అవునే బుజ్జి, ఏం చేస్తానవే?
నేనా ఫోన్ మాట్లాడుతాన్నా.
ఏంటి ఫోన్ మాట్లాడతానావా? ఏమంతోటే
నా లవర్తోని.
నల్ల ముఖం దానా, నేను కాక నీకు ఇంకో లవరు ఉన్నాడే?
మేకమూతోడా, నేను ఇప్పుడు ఫోన్ ఎవరితో మాట్లాడుతాన్నా?
నాతోనే.
నా లవర్ నువ్వు కాకపోతే ఇంకెవడున్నాడు గోషిగాడు?
అయ్యో అవి కాదు, మర్చిపోయినా.
ఓర్ బక్కోడా, నీ ఫోన్కి అగ్గిదలుగా వచ్చినావు. ఓ ఎండిపోయినాకమ్మ దొరికినాది నీకు. ఒడ్లు ఎక్కడానికి వచ్చినావా, ఫోన్ మాట్లాడడానికి వచ్చినావురా? నీ పిలుసుడు గంగల ఫోన్ కర్మనికల్లా పిలిచినట్టు అయిందిరా నిన్ను. నాది నేను చేసుకున్నా అయిపోవు. ఓ పని లేదు పాటలేదు, ఎట్లా రాస్తావురా ఫోన్? నీ ఊగా ఫోన్ మాట్లాడుకుంటుంటే.
ఇక బుజ్జి నువ్వు లైన్లో ఉండు, మా పాలేరు పిలుస్తాను. ఏంద్రా ఏమో ఊకే పిలుస్తాను, పెట్టు పెట్టు ఒడ్లు పెట్టు.
అగో నే మనిషి లెక్కనే కనబడతలేను ఆరా నీకు? గింతగానే కొడతా అంటే మళ్ళీ అట్నే కూర్చుంటున్నావు. రారా దయరా, పొద్దు పోతుంది. నీ పిలుసుడు గంగల పోను సాదగాని బాడుకోవాలి పిలిచినట్టే.
ఇక బుజ్జి మా పాలేరు బాగా మొత్తుకుంటాడు, సరేనా? నేను మళ్ళీ చేస్తా ఉండు.
సరే దన్నాన చేయి మరి ఫోన్.
చేత్తా చేత్తా అత్త పోయి అత్త అత్త.
సరే సరే.
ఏంద్రా సంపతి, ఎలా కచ్చిన బర్రెలు ఒకటే మొత్తుకుని మొత్తుకోబడుతుంది.
ఏంద్రా ఎదకొచ్చిందా? నేనైనా బర్రెనారా? బాగా కొంచెం పనులు వలగాలే బాడుకావు. పనికి వచ్చినా నువ్వు ఫోన్ మాట్లాడుకుంటా కూర్చుంటావురా? పని నీ మిండని చేస్తారా బోసుడిగా?
అత్తగాడ సంపతి మా పుల్ల ఫోన్ చేసింది, అది చేయక చేయక చేస్తుంది కదా, అందుకే మాట్లాడు. ఇదానికి కోపానికి వస్తానేవరా.
పక్క బొక్కలలా పావు కిలో మాంసం లేదు, నీకు పోరు అవసరమా రా?
అరే పక్క బొక్కల మాంసం ఉంటేది లేకపోతుంది, పనితనం మంచిగా ఉండాలి, పనితనం మంచిగా ఉండాలి.
ఎవడ్రా నువ్వు? ఫేస్బుక్ ప్యాచ్లు వేసుకునే వాళ్ళ ఉన్నావు.
ఆ నీ పనితనం ఏందో గీ ఒడ్లు పెట్టిలో చూపిరా, నేను కూడా చూస్తా.
అరే సంపతి, ఐసి ఉన్నప్పుడు అన్న అనుభవించాలరా. ఐస్ అయిన అయిపోయినాక అంగవాడి ఏం అనుభవిస్తావురా?
అవురా పవను, మీ బావేంద్ర గాయలు కొమ్మలు ఇస్తాను అక్కడ.
ఏమోరా, ఆయనతోటి పెట్టుకుంటే ఒడవద్దాం అది దిమ్మిస గుద్దే మాటలు మాట్లాడతాడు కానీ ఒక్క రూపాయి పెట్టాడు.
నేను అట్లా ఆగురా. ఓ ప్రసాద్ బావా, ఇగదా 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 గాడేం చేస్తున్నావు?
ఏ అట్లా ఆవురా, నాకే ఆగుతలే అంటే.
ఆగుతలేదా? ఏ గిటి మా పొలం వెనక పోదు రాయే, అటు నీళ్ళవు.
ఏ నువ్వు నువ్వు ఆవురా, నీళ్ళెందుకురా? ఇగో ఆయిలాకులు ఉన్నాక, ఇగో ఆయిలాకులు ఉన్నాక.
ఎవడ్రా నువ్వు? ఫేస్బుక్ ప్యాచ్లు వేసుకునే వాళ్ళ ఉన్నావు.
అరే రే రే రే.
అవురా పవను, మీ బావ మొదటి సంధికి అంతేనా లేకుంటే లగ్గమైన గట్ట తయారైనరా?
ఏ మొదటి సంధికి అంతే కాదురా, మేము లగ్గమైనాక తెల్లారి మారువెళ్ళి పోదామంటే ఎరగబెట్టిన నాటకం చేసి మారువెళ్ళి గిరివెళ్ళి అన్నాడు కాదురా. ఎలుకకి ఎల్లిగడ్డ పెట్టాడు. మా చెల్ల కరిగోస కాదురా, మా దండి కాపాయపోడు. మొన్న పది రూపాయల నోటు పోయిందని మా చెల్లెని చీపురు పట్టుకొట్టిండు. మళ్ళా ఒక పోడు.
అరే పవను, మీ బావ పీసిన తను ఎట్లా కథం చేయను నాకు మస్తు తెలుసురా. ఆ సెవిటి వారే చెప్తా.
కొడక నీకు ఈ పని చేయరా, మా పట్టీలు పోయి మా బావ నీకేద్దాం సరేనా?
సరేరా, ఇక ఒడ్లు ఎక్కువ చెప్ప చెప్ప ఎక్కి పోదాం, నేను అట్లా నీళ్ళ చేస్తా. అరే
సుప్రియా, ఓ సుప్రియా, ఉన్నావానే?
ఉన్నక్క. ఏంటిది?
ఏం కూర వండినవే? నువ్వు కూర అంటే బజార్ల దాకా వస్తుంది వాసన. ఏమి వండినావు అంతగాను?
నీ అవ్వ పది రోజుల దప్పుడ మసలు పెడుతున్నా అంటే ఇది ఇంకోసారి మా ఇంటికి కూడా రాదు. ఏమెత్తక్క, అందరు వేసినట్టే ఉప్పు కారం ఎత్తా గంతే.
ఏ బుత్తంతుంటే పోయే రాదే, చేపల కూర లెక్క వస్తుంది వాసన.
సరే అక్క దా.
అమ్మ ఉంది దప్పుడే ఉంటే దప్పుడే, రెండు రోజులైనా వసుకొని తింటా.
ఇంకా జరంత పోతా పాటు.
అయ్యో చాలు.
ఏ
ఏ పోయి
నీ పందులు పాడుగాను ఏడ జాగలేనట్టు వచ్చి నా ఇంట్లోనే వస్తాయి, నా ఇంట్లోనే వస్తాయి. పందులకు అగ్గి తరగా. అగో వదినే, తిను తిను, నువ్వేనా తిను తిను. అవునే సుప్రియ, ఈ పందులన్నీ వచ్చి ఇంట్లో వస్తా అంటే నువ్వేం చేస్తావే? ఎలగొట్టవా?
ఓ పిల్లగా, పందని ఎవరంటా నువ్వు? ఇక్కడ పందులేడున్నాయి.
ఏ ఇవరిదాకా తిన్నట్టు సప్పుడైంది వదినే, గందుకే అన్నా.
ఇదివరక తిన్నది పంది కాదు నేను. నీకు మనసులు ఏర్పడతలేరు, పందులు ఏర్పడతలేవా?
మాసాలది ఇంకెన్ని రోజులు ఉంటారో తానం చేయక మురుకుతోని.
తానం చేస్తే మురికిపోతుంది, తానం లేదు బీనం లేదు, అవతలికి పోతే నీళ్ళు కొడతా అని ఆకులు పట్టుకొని నేనే.
అంటే నువ్వు అవతల పోయి కడుక్కోలేదా ఏంది? షీ
సి వదినే, నువ్వు గట్టనకు, అంత నాకు సిగ్గు అనిపిస్తాను.
ఓ నీ సిగ్గు చింత కింది రావడు ఎత్తుకోను. ఈ కాలాన్ని వల్ల నాకులతో దోడుచుకుంటారా? షీ
ఈ కాలాన ఎవరు చూస్తారు వదినే? అయితే కానీ నువ్వు తినేటప్పుడు ఎట్లున్నది?
మంచిగానే ఉంది, కమ్మగా చేపల కూర లెక్కుంది.
ఆ ఉంటది ఉంటది. ఎందుకున్నది వదినే? ఎందుకంటే మొన్న పది రోజుల కింద అప్పుడం కాదు, మొన్న పది రోజుల కింద అప్పుడం కాదు.
ఇది పది రోజుల కిందదా?
ఆ దానిలో దోమలు ఈగలు అన్ని పడ్డాయి, దోమలు ఈగలు అన్ని పడ్డాయి. జాలితో నంపుకొని వడబోసుకొని మళ్ళా మరగబెట్టి తింటాను.
ఇలా దోమలు పడ్డాయా, ఈగలు పడ్డాయా?
అయ్యో తిను అయ్యా అయ్యా తిను.
నీ పాపం జుట్టు వీక, నువ్వెన్నడు మారుతావో ఏమో. ఇంకా
నేను మారనే, కాపాయమేనా కన్న తల్లి. అయిదాం కానీ మొన్నటి సలుపు వేసుకురా పో తింటా.
మా వేసుకొత్తా ఉడకబెట్టి.
అరే సంపతి, నీ ముల్కాయకో దండవరా, అప్పుడు నువ్వు అన్నట్టు మా భావం చేసిరా.
అరే నువ్వు ఏ కాయకు దండం పెట్టినా నేను ఒక్కసారి మార్చినానికే మడుగులో పడ్డా కూడా తప్ప. అవురా పవను, రూపమైందిరా అంత కక్కుకుంటుంది.
ఓరు వారి వదిన నీళ్ళు గిట్లా పోసుకోవచ్చురా.
ఏం మాట్లాడుతున్నావురా అన్న? అవుట్ ఆఫ్ ఏ అది నొక్కది నీటెట్లా పోసుకుంటుందిరా.
అవును కాదు, పోయి అడుగుదాం పా మరి.
వారా
ఎట్లయితుందిరా మరి? వదినే, ఓ వదినే, ఏంది ఏమైంది?
ఏంది పిల్లగా నాకే వాంతులు వరద లెక్క వస్తానే అంటే.
నీ వరదలకు కారణం ఎవరు? కారణం ఎవరు?
ఇంకెవరు, మీ బావనే.
ఏంది మా భావన? అరే
ఊరిని అక్క నల్లి లెక్కుండి పిల్లినేదేసి ఫిర్యాదైనట్టు గీత పాపం చేసిండంతా పోయి అడుగుదాంపా.
పన్నాడు.
వినబడుతుందో దానం చేయకుండా తింటే.
ఓ బావా, ఉన్నావా? మంచిగా మెత్తగా తింటున్నావా?
మెత్తగా తినకపోతే బియ్యానికి బియ్యాన్ని తిన్నా భోజనకే
మరి లేకపోతే ఏందే గా రూపాయల గంతాన్ని చేస్తావా అన్నలేని చూసి?
అన్న లేనట్టే ఉందారా? అందరిలోకి ఎట్లా పోయిందో నా ఇంటికి కట్టే వచ్చింది, పోసుకున్నది కక్కింది. నన్ను ఏమంటారు?
అప్పుడు కాదు, మా చెల్లెకి అన్యాయం చేస్తున్నావు నువ్వు.
ఇంట నా సంపత్తి వీళ్ళు లేకిన మాటలు. వీడి చెల్లెకి ఏ అన్యాయం చేసినా, ఆ రూపుకి ఏ న్యాయం చేసినా?
మరి లేకపోతే ఆ రూపమైన వాంతులు ఎట్లా వేసుకుంటాను ఏం చేయండి?
అడుగు పెట్టాడు.
ఏ ఊకరి మీ అడ్డమైన జుట్లు వీక, ఒక్కడు ఒక్కడు చక్కగా లేడు. ఆమె మా ఇంటికాడ పది రోజులకంత అప్పుడే వేసుకొని అన్నం తిన్నది, అందులో ఈగలు దోమలు పడ్డాయి అనగానే పోయి వాంతి చేసుకుంది.
ఆ.
ఒక్క ఉరిని అక్క ఇదంతా దప్పడం ముచ్చట్నా? నేను ఇంకా ఈ మొగనికి మొగతనం ఎక్కడ దాన్ని పరిశాన్ అయితే.
అంటే నేను మొగని కాదారా? ఇగో ఇంట నా వీని బలపాటలు.
ఇనుడు కాదు, నువ్వు నిజంగా మొగోనివి అయితే ఇవాళ మా ఇద్దరు కళ్ళు పోపియాలి.
ఏంది నేను కళ్ళు గోపి అన్నా?
నీ అవ్వ కళ్ళుకు రెండు వందల మా ఇంట్లో మూడు నెలల దాకా సంసారం వెళ్ళదీయచ్చు. ఎట్లా ఏం చేయాలి, ఎట్లా తప్పించుకోవాలి?
అరే మీరు నిజంగా మొగోళ్ళు అయితే నీ మూతి మీద మిసం ఉంటే నువ్వు కట్టింది ముందనం అయితే అదే కళ్ళు నాకు గోపిర్రా. నేను ఏ పాటి మొగనో మీకు చూపెడతా. ఏమంటావే?
చెప్తే కదా, చెప్తే అంటావు.
షర్తే షర్తేరా.
చలో ఒక్క డబ్బా తాగి చూపి అంతే.
ఒక్క డబ్బా కాదురా బామ్మర్ది, పది పద్దావుతా పోదాంపా.
చెల్లే వచ్చే వరకు అన్ని తయారు చేసి పెట్టు. ఇవాళ ఈ మొగోలు కడుపులోకి వెళ్ళి కాపాయ మొత్తం వెళ్ళాలి.
కడుపులకెళ్ళి కపాయం కాదు, ఇళ్ళకెళ్ళి తీసా ఒడవదు కానీ పోదాం పార్రా తలలకు.
అన్నా ఈ మొగైన మాటలు అడిగి వేనాక ఎట్లుండేవో నేను కూడా చూస్తానే, నేను కూడా అత్త మీతోని.
పారి ఏ బామ్మాదులు పార్రా చూపెడతా.
రాడు రాడు చూపెట్టుడు కాదు కానీ
ఏమో అనుకుంటావు నా గురించి తెలియదు నీకు బిడ్డ. నడు ఇలా మీ పైసలన్నీ ఖాళీ చేసిన నడు. పార్రా బామ్మదులు పారి. ఇక ఏ పాట తాగుతున్నావు చూస్తాపా.
ఓ వదినే, కంకిన గారికి మాసాలని పోయేతందా?
ఏడికి?
తాళాలకు వదినే ఇట తెల్లగల్లాగుతూ పేగులు సాప్ అవుతాయి. దా దా దా
సరే అత్త పారి.
దా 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 పారి పారి పారి
సొంతులు వలగాలి.
పారా బామ్మది, నీదా నాదా చూద్దాంపా. అరే బక్క బామ్మది, ఇక తెప్పిరా. ఏ పడి తెప్పిస్తావు కళ్ళు
తెప్పిస్తాం ఆగరా. అదే
తెప్పి.
నీ ఆగడు ఆగుల పోను, కొంచెం ఆగరా తెప్పిస్తాడు.
ఇగో ప్రసాద్ బావా, ఒక్క చెట్టు కళ్ళు తీసుకొస్తాం మేము పోయి, నువ్వు ఈయనే కూర్చో.
ఒక్క చెట్టు కాకపోతే పది చెట్ల కళ్ళు తెరా. ఇవాళ తాగి నా మొగతనం ఏందో నిరూపించుకుంటా. ఏ బామ్మాదులు తొందర రారి మరి. ఏ పడి అటే పోర్రు.
ఆ గీదానికైతే ఏం తక్కువ లేదు. కుసా
ఆగే
పుణ్యానికి వచ్చిందంటే ఏదైనా తాగుతాడు. చూడు పర్సు కూడా వేసిన ఎట్లా ఇస్తాడు.
ఎవడ్రా నువ్వు? ఫేస్బుక్ ప్యాచ్లు వేసుకునే వాళ్ళ ఉన్నావు.
ఏ లేవు చేసిన కాడికి మాసాలు గాని.
ఇగో బావా, ఈ డబ్బా మొత్తం నువ్వు ఒక్కనే తాగాలి. ఇగో
బామ్మది తెచ్చినవా?
తెచ్చినా తెచ్చినా
తే తే తే. అరే బామ్మది, నాకేమన్నా భయం ఆరా? గీ డబ్బా నాకు లెక్కనా? కుండలు కుండలు బోరేసినని పోయిరా పోయి. భయపడతాను రా, పోయిరా.
కుండలు కుండలు బోర్లేసినట్టు కాదే మోగాయనే. గీ ఒక్క డబ్బా తాగు చాలు. గీ డబ్బా తాగలేదు అనుకో, మోక చెవులు మాక చెవులు అడిపెట్టినట్టు అడిపెడతా లాంబడి. మోక చెవులు మాక చెవులు అడిపెట్టినట్టు అడిపెడతా లాంబడి. పోయిరా పట్టు లాంబడి చూస్తాడు.
పట్టు పట్టు.
మంచిగా గట్టిగా పట్టు.
అరే ఈ డబ్బా మొత్తం లేవకుండా ఆగకపోతే దేనికంటే దానికి రా, పోయిరా పోయి. ఇవరా బామ్మది చూస్తున్నావా?
చూస్తారా కానీ పట్టు
చూడు చూడు, ఈ డబ్బా ఐదు నిమిషాలు లేపుడే.
పట్టు పట్టు.
పోయిరా పోయి.
ఏమైందే మగాయనే అంతేట అడివడ పడుతీవి? తాగు, కుండలు కుండలు బోరేసిన చేతులు పడుతీవా? ఇదేనా నీ మొగతనం? తాగు.
ఏ ఆగురా, కడుపులంతా నాగం లేసి ఇరువాలు పెట్టినట్టు అవుతుంది.
ఇక ఈ తుల్లచ్చి పెట్టుడేనా మరి? తుల్లచ్చి పెట్టుడేనా మరి?
ముంగనాపతి సమరం అనిపిస్తుందా నలమకందానా? అరే బామ్మర్ది, ఈ బాటిల్ తాగుడు నాతో కాదురా, మీ దండం పెడితే నన్ను ఇసిపెట్టుర్రు ఇక.
ఏ గట్టుంటుందా?
అరే
నేను మొగతనం చూపిస్తా, నేను మొగన్నంటిగా. ఏ పట
అరే అత్త బామ్మర్ది, అరే బామ్మర్ది అతురా, అరే అరే బామ్మర్ది, అరే అతురా,
ఏ కుదా అటు
అరే బామ్మర్ది,
అటు అటు
తాగు తాగు, అయిపోయా కొద్దిగానే ఉంది.
అరే బామ్మర్ది జర పుణ్యం ఉంటుందిరా, కడుపులో గలగల అంటుందిరా బామ్మర్రా.
ఏ నీ మొత్తం లుంగి అడవాలి ఇవాళ.
ఏ కూర్చోను అటు అటు
అరే
నువ్వు మడ్లన్నీ ఖరాబ్ చేసినా మంచిదే పట్టు.
అరే బామ్మర్ది, ఇలా నీళ్ళే ఉన్నాయిరా.
ఏ నీళ్ళు ఆగు నీకు
నీళ్ళేమిడికి తాగా.
అరే బామ్మర్ది,
ట్యాంకర్, ఏ ట్యాంకర్ వస్తుంది ఆగు, నీకు ట్యాంకర్ మాట్లాడదాం పట్టు. పోయిరా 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 పోయి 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 పోయి.
చేస్తావా? మళ్ళా కాపాయం చేస్తావా? ఇంట్లో తీసుకురమ్మని తీసుకొస్తావా? చినిపోయిన బట్టలు చినిపోయిన బట్టలు వేసుకోమంటావా మళ్ళా నన్ను? చెప్పు చెప్పు.
నాకు బుద్ధి వచ్చింది, ఇక తీసుకొస్తా, మీరు అన్నట్టు అన్నీ తీసుకొస్తా.
అవ్వ బాంచను బామ్మర్దులు మీరు ఏవటి నెల రోజులది మొత్తం వెళ్ళిందిరా.
ఇది కూడా కాపాయం చేశావే. ఛీ!
నీ బతుకు
అరే బామ్మర్దులు, ఇక నాకు బుద్ధి వచ్చింది, ఈ కాడ నుంచి వెళ్ళి కాపాయం చేయరా.
కట్టరా బిడ్డ. అరే పట్ల అయిందా పట్ల పోయినా పోయి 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 పోయి.
అద్దురా మీరు
నాకు పది రోజుల దప్పడం వస్తావు పోయిరి, మంచి పనైంది. లోపల పడాలి తాత ఏమనుకుంటాను, తాగ మొత్తం తాగాలి. ఆ నీ కాపాయి అంత వెళ్ళాలి, మంచిగా అయింది. పోయిరి మొత్తం పోయిరి, చెప్పే పోయి మొత్తం పోయి.
అటు ఏ ఆగు ఆగరా, ఆగు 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 ఆగు. అరే నీదో కలుపుతా అంటే కాదురా,
కలుపుతావురా తెచ్చిన.
ఇలా రోగం తిరగాల పిల్లగాని బాగా నాటకాలు చేస్తాడు. ఉప్పాలి అడిడు.
Hi friends,
Welcome to S N videos YouTube channel. చూసిరు కదా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
గంట మాత్రం గట్టి కొట్టి.